హాయ్ అండి, ఊర్లోనే బొంబాయి రవ్వ వడియాలు పట్టాను. ఎలా పట్టానో చూపిస్తాను. అన్ని కొలతలేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది అర కేజీ బొంబాయి రవ్వ ప్యాకెట్ అండి. స్టార్టింగ్లో చూపించిన డబ్బాకి కరెక్ట్గా వచ్చిందండి అర కేజీ ప్యాకెట్. బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకోవాలి. ఈ వాటర్లో నేను ఒక చిన్న అల్లం ముక్క, ఐదు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. నేను ఏ లోటా అయితే తీసుకున్నానో ఆ లోటాతో ఏడు లోటాలు నీళ్లు తీసుకున్నాను. బాండీలోకి రవ్వ కలుపుకోవటానికి రెండు లోటాలు విడిగా పోసుకున్నానండి. మొత్తం తొమ్మిది లోటాలు. నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకున్నాక కంప్లీట్ సిమ్ చేసేసుకోండి, లేకపోతే పేలి చేతి మీద పడుతుంది, కాలిపోయిద్ది. నేను రీసెంట్గా ఒకటి విన్నానండి, మనుషులు ఇలా కూడా ఉంటారా అనిపించింది నాకు. నా ఫ్రెండ్ ఒక ఆమె ఫ్రూట్స్ తీసుకొని వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. అయితే ఆయన అన్నారంట, ఏంటమ్మా ఫ్రూట్స్ తెచ్చావు, స్వీట్స్ ఎలాంటివి ఏమన్నా తీసుకొస్తే బాగుండేది కదా అని అన్నాడంట. ఇక్కడ రవ్వ అయితే ఉడికిపోయిందండి. తర్వాత వడియాల్లాగా పెట్టుకోవటమే. ఒక చిన్న స్పూన్ తీసుకొని వడియాల్లాగా వేసుకోండి. సరే, ఆమె తీసుకొచ్చింది, నీకు నచ్చితే తిను, లేకపోతే పారేసేయి, అంతేగాని వాళ్ళ మొహం మీద అలా చెప్పడం బాగోదు కదండి. ఆ టైంలో అక్కడ స్వీట్ షాప్ లేవేమో, ఫ్రూట్స్ షాపే ఉందనుకుంటా. ప్రేమతో తెచ్చింది కదా, ఏదైతే తీసుకోవాలి కానీ అలా అన అనకూడదు కదా ఒకళ్ళని. వ్యక్తి కూడా వెళ్ళేటప్పుడు స్వీట్సే తీసుకెళ్తాడా, ఫ్రూట్స్ అప్పుడు తీసుకెళ్ళడంటారా? ఏంటో మనుషులు ఇలా కూడా ఉంటారని నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఇలా వాటర్ జల్లుకొని తీస్తే ఊరికే వచ్చేస్తాయండి. తర్వాత మనం ఒక బేషన్లో ఆరబెట్టుకోవాలి మళ్ళీ ఈ వడియాలని. అంతే అండి video. Bye. Please like, share, subscribe.